యాకోబుకు స్వభావం పుట్టుకతో లేదా అని అడిగారు ఆ వీడియోలో. తల్లి గర్భం ఉంది యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనును, ఆ మగసిరి గలవాడే అతడు దేవునితో పోరాడెను. రెండు వచనాలు కలిపి చదివేసి పుట్టుకలోనే స్వభావం ఉంది అన్నారు. మగసిరి గలవాడే దేవునితో పోరాడెను అనేది పుట్టుకు సంబంధించింది కాదు. దేవుని దూత అతని కాలి మీద కొట్టింది చూసారా, తొడ మీద, ఆ సందర్భాన్ని అక్కడ ప్రస్తావించాడు. తల్లి గర్భం ఉంది యాకోబు తన సహోదరుని మడిమ పట్టుకొనెను అనేది అతనికి స్వభావం ఉండి పట్టుకున్నాడు అని బైబిల్ చెప్పట్లేదు. బైబిల్ ఏం చెప్తుంది? రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిలకడగా ఉండు నిమిత్తము పిల్లలింకా పుట్టి పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయక మునుపే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పెను, చెప్పబడెను. అంటే అప్పటికి ఆ యాకోబుకి నిజంగా స్వభావం ఉండి మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు బయటికి లాగేయాలి, వీడిని బయటికి వీడు బయటికి వెళ్లకుండా లోపలికి లాగేసి నేను బయటికి పోవాలి అనే స్వభావంతో ఆ యాకోబు చే తన అన్నయ్యని ఏశావు మడిమని పట్టుకున్నట్టుగా బైబిల్ చెప్పట్లేదు. ఎందుకంటే పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే అన్నాడు. అంటే వాళ్ళకి మేలు తెలీదు కీడు తెలీదు. అంటే మీరు ఎలా వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు? పుట్టుకలోనే యాకోబుకు స్వభావం ఉంది, అందుకే అమ్మో మా అన్నయ్యకి జ్యేష్ఠత్వం వచ్చేస్తుంది, నేను వాడిని కాలు పట్టుకు లాగేసి నేనేదో జ్యేష్ఠత్వం సంపాదించాలని పుట్టుకలోనే అనుకున్నాడు అన్నట్టుగా మీరు చెప్తున్నారు. కానీ తల్లి గర్భంలో మడెం పట్టుకోవడం అనేది ఇద్దరు పిల్లలు కవల పిల్లలు ఒకే గర్భంలో ఉన్నప్పుడు ఆ చేతికి కాలు దొరికింది పట్టుకున్నాడు అంతే. దాన్ని సూచనగా దేవుడు మనకు చూపించి వ్రాయించాడు. భవిష్యత్తుకు సూచనగా దేవుడు చూ చూపించి వ్రాయించాడు తప్ప ఆ యాకోబుకి పుట్టుకలోనే స్వభావం ఉంది అని దేవుడు చెప్పలేదు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగా. ఈ మధ్యలో జన్మ పాపమును గురించినటువంటి అనేక విషయాలు, జన్మ పాపం ఉన్నదా లేదా, జన్మ పాపం ఉంటే ఎప్పటి నుండి ఉంది అనేటువంటి విషయాలు, జన్మ పాపం లేకపోతే కర్మ పాపం అంటే కర్మ పాపం ఎప్పటి నుండి ఉంది అనేటువంటి విషయాలు మనము చాలా సార్లు వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లలో కూడా మనము చూస్తున్నాం, వింటూ ఉన్నాం. దాని గురించినటువంటి డిస్కషన్స్ కూడా జరగడం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా చూసినట్లయితే యాకోబు పెద్దవాడయ్యాక మోసగాడయ్యాడా, లేకపోతే యాకోబు యొక్క స్వభావమే మోసపూరితమైనటువంటి స్వభావమా అనేది మనం లేఖనాల వెలుగులో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము నేరుగా నేను చదువుతున్నాను. తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతడు చెయ్యి ఏశావు మడిమెను పట్టుకుని ఉండెను గనక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను అని ఇరవై ఆరవ వచనములో మనం చూడగలం. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో. ఇక్కడ సందర్భం ఏంటి అంటే, ఇస్సాకు యొక్క భార్య రిబ్కా గర్భవతి కావడానికి ముందుగా ఆమె చాలా సంవత్సరాలు గొడ్రాలుగా ఉంటది. చాలా బాధతో వేదనతో ఉన్నటువంటి సమయంలో ఇస్సాకు ఆమె కొరకు దేవుడి సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆయన ప్రార్థన విని రిబ్కా యొక్క గర్భాన్ని తెరిచినట్లుగా, తద్వారా ఆమె గర్భవతి అయినట్లు, ఆమె గర్భంలో ఉన్నటువంటి పోరాటాన్ని బట్టి ఆ యొక్క వేదనను బట్టి దేవుడి సన్నిధిలో ఆమె మరలా ప్రార్థించినప్పుడు దేవుడు ఆమెకు ఒక విషయాన్ని తెలియజేస్తాడు. ఏంటి అంటే, అమ్మా, నీ గర్భంలో రెండు జనములు, రెండు జనపదములు నీ గర్భంలో నుండి ప్రత్యేకంగా వస్తాయి. ఒక జనపదం కన్నా మరొక జనపదము బలిష్టమై ఉంటుంది. పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు. అంటే ఏశావు, పెద్ద కుమారుడైన ఏశావు చిన్న కుమారుడైనటువంటి యాకోబుకు దాసుడవుతాడని ప్రభువారు చెప్తారు. అక్కడ వాస్తవంగా కూడా మనము ఈ యొక్క అధ్యాయము నుండి యాకోబు ఏశావుల యొక్క జీవితాన్ని జాగ్రత్తగా పరీక్షించి మనం చూసినట్లయితే దేవుడు ఏదైతే చెప్పాడో అక్షరాల అదే జరగడం మనం చూస్తాము. ఇక్కడ జన్మపాపం ఉన్నది అని నమ్మేటువంటి సహోదరులు చదివినటువంటి ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయములో ఇరవై ఆరో వచనములో యాకోబు తన సహోదరుడైనటువంటి ఏశావు తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చేటువంటి సమయంలో యాకోబు తన సహోదరుని యొక్క మడిమను తన చేతితో పట్టుకోవాలనుకోవడం, తన సహోదరుని కన్నా ముందు ఈ లోకానికి రావాలని అనుకోవడము ఎక్కడి నుండి వచ్చింది? తల్లి గర్భంలో నుండే కదా వచ్చింది. అలా ముందు పుట్టాలనేటువంటి ఆలోచన ఎవరి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? దాన్ని పాప స్వభావం అనకుండా వేరే ఏమని అనాలి? అది జన్మ పాపమునకు సంబంధించినటువంటిదే కదా అని సహోదరులు మాట్లాడుతూ రావడం జరిగింది. మాటలను తీసుకొని ఇది జన్మ పాపం ఎలా అవుతుంది అని, జన్మ పాపము లేదు కర్మ పాపం మాత్రమే ఉంది అనేటువంటి నమ్మేటువంటి సహోదరులు దీన్ని వారికి తోచిన విధంగా కొన్ని వచనాలను చెరీ పికింగ్ లాగా అక్కడిక్కడ తీసుకుని జన్మ పాపము లేదు కర్మ పాపం మాత్రమే ఉంది అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనము ఈ వాక్యాన్ని యాకోబు యొక్క జీవితంలోనికి వెళ్ళి ఈ వాక్యం ఆయన జీవితంలో ఎలా పనిచేసిందో, లేదా ఈ వాక్యము ప్రకారము యాకోబు గర్భములో నుండే మోసగాడా కాదా అనేటువంటి విషయాన్ని చూడడానికి ముందుగా ఒకసారి దావీదు దగ్గరికి వెళ్ళి మనము ఆలోచన చేద్దాం. దావీదు కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో ప్రార్థన చేస్తున్నాడు. యాభై ఒకటవ అధ్యాయం అంతా మనం చూస్తే కూడా దావీదు కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయంలో దావీదు దేవుడి సన్నిధిలో పాపము చేశానని యథార్థముగా ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆ పాపములో నుండి తనను విడిపించమని ప్రార్థన చేస్తూ ప్రాధాయపడుతూ అడుగుతాడు. నేను పాపములోనే పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది అని చెబుతాడు. దాన్ని లిటరల్ గా తీసుకొని అంటే దావీదు యొక్క తల్లి పాపాత్మురాలా, వ్యభిచారియా అని కొంతమంది అతి తెలివిగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉంటారు. సహోదరులారా, కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ అధ్యాయం పదహారో వచనం చెప్తుంది, నీ సేవకురాలి యొక్క కుమారుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకో అని దావీదు ప్రార్థన చేస్తాడు దేవుడి సన్నిధిలో. అంటే దావీదు యొక్క తల్లి దేవుని సేవకురాలు, అనగా దేవుణ్ణి సేవించే తల్లి, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి తల్లి అని మనకు ఆ వాక్యాన్ని బట్టి అర్థం అవుతుంది. కీర్తనల గ్రంథం యాభై ఎనిమిది మూడులో కూడా మానవులందరూ కూడా పుట్టుకతోనే అబద్ధములాడుచు తప్పిపోతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూడగలము. యెషయా గ్రంథం నలభై ఎనిమిదిలో ఎనిమిదవ వచనంలో కూడా ఆ యొక్క పుట్టుకతోటే మానవునికి అపనమ్మకత్వము అనేది, తిరుగుబాటు స్వభావం అనేది రావడం మనం చూడగలము. నేను ఎందుకు ఈ రెఫరెన్సెస్ ని ఎక్కువ సార్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను అంటే, కనీసము ఇన్నిసార్లు చెప్పినప్పుడైనా ఆ లేఖనాలను సునిశితంగా పరీక్షించి మానవుడు స్వభావరీత్యా పాపి అని నమ్ముతారని నేను విశ్వసిస్తూ నేను మరలా ఈ మాటలు చెప్తున్నాను. సో దావీదు యొక్క జీవితాన్ని మనము గమనించి చూసినట్లయితే దావీదు పాపము చేసిన తర్వాత ఆ అవగాహనలోకి వచ్చిన తర్వాత ఏమని చెప్తున్నాడంటే, ప్రభువా నేను నిజంగా పాపములోనే పుట్టాను, పాపంలోనే నా తల్లి గర్భం ధరించింది అని ఒప్పుకుంటున్నాడు. అంటే తన పాపపు స్వభావం అనేది పాపము చేయడం ద్వారా రాలేదు, గాని పాప స్వభావంతో పుట్టాడు గనకనే ఆ పాప స్వభావంలో కొనసాగి ఒకానొక రోజు ఆ పాప స్వభావమును బట్టి స్వకీయ దురాశను బట్టి పాపములో పడిపోయాను అని యథార్థంగా దేవుడి సన్నిధిలో దావీదు ఒప్పుకున్నట్లు మనం చూడగలం. యాకోబును కూడా దావీదు జీవితాన్ని పరీక్షించినట్లు ఒకసారి యాకోబు యొక్క జీవితాన్ని కూడా మనం జాగ్రత్తగా పరీక్షించి చూస్తే యాకోబు చివరగా ఏం చేశాడంటే, యాకోబు తన మామను మోసం చేస్తాడు కదా. యాకోబు తన మామను ఆదికాండము ముప్పైవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు వచనాలు చూస్తే యాకోబు చాలా నిరుత్సాహానికి గురైనప్పుడు యాకోబు యొక్క మామ లాబాన్ అంటాడు, సరే నీవు నా నుండి వెళ్ళిపోవద్దు కానీ నేను నీకు జీతం ఇస్తాను, నువ్వు ఏం కోరుకుంటున్నావు అని అడిగినప్పుడు యాకోబు అంటాడు, నాకు సంబంధించిన భాగము లేదా నా జీతం ఏంటంటే నేను గొర్రెలను మే మేకలను నేను కాస్తున్నాను కదా, గొర్రె గొర్రె పిల్లల్లో నల్లని వాటిని, మేకల్లో మచ్చలైనను పొడలైనను కలవాటిని నాకు జీతముగా ఇయ్యమని చెప్తాడు. తర్వాత మనము ఆదికాండం ముప్పైవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయంలో మనం చూస్తే యాకోబు ఎంత కుయుక్తితోటి మోసపూరితమైనటువంటి వైఖరితోటి ఆ గొర్రెలను మేకలను ఎక్కువ మొత్తములో తన కొరకు సంపాదించుకోవడం ఎలా చేశాడో మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి యాకోబు తన మామను మోసం చేశాడని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిందే. యాకోబు తన మామను మోసం చేయడానికి ముందుగా ఎవరిని మోసం చేశాడు అంటే మనకు తెలుసు, తన నాన్న అయినటువంటి ఇస్సాకును. నేనే ఏశావును నీ పెద్ద కుమారుడను అని చెప్పి ఏశావుకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా యాకోబు అబద్ధమాడి నేను ఏశావునని చెప్పి తన తల్లి సహాయము చేత ఆ యొక్క మాంసమును వండుకొని వచ్చి తన అన్నయ్య యొక్క వస్త్రములను ధరించి మోసం చేసినట్లుగా మనం చూడగలము. అది ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయంలో పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాల వరకు మనం చూస్తే మనకు అర్థమవుతుంది. తర్వాత తన అన్న వచ్చి ఎంత వేదన పడ్డాడో ఎంత బాధపడ్డాడో మనము చూడగలము. తర్వాత తన యొక్క నాన్నను కన్న తండ్రిని మోసం చేయడానికన్నా ముందుగా ఎవరిని మోసం చేశాడు అంటే తన అన్న అయినటువంటి ఏశావును జ్యేష్ఠత్వపు హక్కు విషయంలో మోసం చేసి తీసుకున్నట్లుగా మనం చూడగలం. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే యాకోబు సాధువై గుడారంలో ఉంటాడు. ఏశావు వేటగాడు గనక అరణ్యానికి వెళ్ళి వేటాడి తనకు నచ్చినటువంటి జంతువులను తీసుకొని రావడం మనం చూస్తాము. ఒకరోజు అరణ్యానికి వెళ్ళినటువంటి ఏశావు ఆకలితో తిరిగి వస్తాడు. తిరిగి వచ్చినప్పుడు నేను ఆకలిగా ఉన్నాను, చావ సిద్ధం అయిపోతానేమో, కాబట్టి నువ్వు ఏదైతే వండుతున్నావో ఆ ఎర్ర ఎర్రగా ఉన్న దాంట్లో నుండి నాకు భోజనానికి పెట్టు అన్నప్పుడు యాకోబు చాలా తెలివిగా ఏమంటాడంటే, సరే నేను నీ ఆకలిని తీరుస్తాను, నేను నీకు నేను చేసినటువంటి వంటకాన్ని చిక్కుడుగాయల వంటకాన్ని నేను ఇస్తాను, కానీ నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇస్తావా అని అడిగి ఆ యొక్క వంటకము కొరకు తన అన్నను అడిగి తన అన్న దగ్గర జ్యేష్ఠత్వపు హక్కును తీసుకున్నట్లుగా చూడగలం. తన అన్న అయినటువంటి ఏశావు కూడా నేను చావబోతున్నాను, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకని విసర్జించినట్లుగా కూడా మనం చూడగలం. ఈ మూడు సంఘటనలను మనం గమనించినట్లయితే యాకోబు తన మామను మోసం చేసిన విధానం, యాకోబు తన మామను మోసం చేయడానికి ముందు తన తండ్రిని ఏశావును అని చెప్పి మోసం చేసినటువంటి విధానం, తన తండ్రిని మోసం చేయడానికన్నా ముందుగా జ్యేష్ఠత్వపు హక్కు విషయంలో తన అన్నను మోసం చేసినటువంటి విధానం మనం బాగా గమనించి చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వచనాల యొక్క సారము మనం గమనించి చూస్తే యాకోబు తల్లి గర్భంలో నుండే ఈ యొక్క మోసపూరితమైనటువంటి స్వభావాన్ని కలిగిన వాడుగా పుట్టాడా లేదా పెరిగి పెద్దవాడైన తర్వాత పుట్టాడో మనకు అర్థమవుతుంది అనే విషయాన్ని మనము హోషేయ గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో కూడా స్పష్టంగా చూడగలం. ఇక్కడ హోషేయ భక్తుడు యాకోబును గురించి ఏం చెప్తున్నాడు అంటే, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమెను పట్టుకొనెను, మగసిరి కలవాడై అతడు దేవునితో పోరాడెను అని చెప్తున్నాడు. తన అన్నయ్య అయినటువంటి ఏశావు యొక్క మడిమెను తన చేతితో పట్టుకొని ఈ లోకానికి రావాలని ఆ ఆరాటం, ఆ యొక్క ఆ తొందర అనేది తన యొక్క స్వభావాన్ని చూపించినట్లు కూడా మనం స్పష్టంగా అర్థం చేసుకోగలం. వాస్తవమే, ఇది పాప స్వభావం కాకపోతే మరేమి కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, మనకు తెలుసు, సర్ప సంతానమా మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు ఎలాగ పలకగలరు అని చెప్పాడు. అది వాస్తవమే. హృదయము నిండి ఉండు దాన్ని బట్టే కదా నోరు మాట్లాడును అని కూడా చెప్పాడు. మత్తయి పన్నెండు ముప్పై నాలుగులో మనం ఈ మాట చూస్తాం. నిజమే కదా. సర్ప సంతానము అంటే దాని అర్థము సర్పానికి మనం పుట్టామని కాదు, గాని సర్పము మోసము చేయడము ద్వారా, ఆదాము హవ్వలు మోసపోవడం ద్వారా, పతనము కావడం ద్వారా వచ్చినటువంటి సంతానము అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టే మీరు చెడ్డవారు కనుక మీకు మంచి మాటలు ఎట్లొస్తాయి అని అక్కడ చెప్పడం మనం చూస్తాము. మీ హృదయం అంతా చెడుతనంతోనే నిండి ఉంది గనక మీరు మంచి మాటలు ఎలాగునా పలకగలరు అనేటువంటి మాటను చూస్తాము. హృదయము నిండి ఉండు దానిని బట్టి మన హృదయం అంతా పాప స్వభావంతో నిండి ఉంది కనుకనే మన నోటి గుండా కూడా మనకు తెలుసో తెలియకనో మన నోటి నుండి మన దూషణతో కూడినటువంటి మాటలు, ద్వేషముతో కూడినటువంటి మాటలు, మోసపూరితమైనటువంటి మాటలు ప్రతి మానవుని జీవితంలో నుండి రావడం మనము చూడగలం. కనుక యాకోబు గర్భంలో నుండే మోసగాడా అని ప్రశ్నిస్తే తప్పకుండా లేఖనాల ఆధారంగా గర్భములో నుండే మోసగాడు. ఎలా మోసగాడు అంటే ఆదాము ఏ రీతిగా పతనమైపోయి ఆ యొక్క పాప స్వభావాన్ని సంతరించుకున్నాడో, ఆ పాప స్వభావంలో నేను కూడా పాలివాడినని దావీదు ఏ రీతిగా కన్ఫెస్ అయ్యాడో, ఒప్పుకున్నాడో, అదే రీతిగా అక్షరాల దావీదు యొక్క లో ఉన్నటువంటి ఆ స్వభావమే యాకోబు జీవితంలో కూడా ఉండడం మనము ఈ లేఖనాల ఆధారంగా మనము గమనించగలం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు జన్మ పాపము లేదు అని నమ్మే ప్రతి ఒక్కరు గమనించాలని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మలాకి ఒకటవ అధ్యాయము రెండవ వచనము, రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములు కూడా మనం చూస్తే అక్కడ మలాకి ఒకటి రెండులో నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను అని ప్రభు చెప్తుంటే ప్రజలు అంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు, అయితే మీరు ఏ విషయములో నీవు మీరు మా ఎడల ప్రేమ చూపుదురయ్యా అని అడిగినప్పుడు నేను యాకోబును ప్రేమించి తిని అన్నాడు. అంటే అక్కడ యాకోబు మోసగాడైనప్పటికీ కూడా యాకోబును దేవుడు ప్రేమించి, యాకోబు దేవుడు దేవునితో యాకోబు యబ్బోకు రేవు దగ్గర వారు ఒకరితో ఒకరు వారు మాట్లాడుకోవడము, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అనబడునని దేవుడు తనకి ఒక నూతనమైనటువంటి నామమును ఇవ్వడము మనం చూస్తున్నాం. అందుకే నేను యాకోబును ప్రేమించి తిని అని దేవుడు చెప్పాడు. కనుక మనమందరము కూడా ఆదాము హవ్వలలో నుండే వచ్చాం. మనము మనము దేవుని సంతానమే అని దేవుని వాక్యం ఒకవైపు చెప్తున్నా, నేరుగా మనము దేవుని నుండే వచ్చిన ఆదాము హవ్వలు మనందరికీ కూడా మధ్యవర్తిత్వం వహించినట్లుగా, అనగా ఆదాము హవ్వల సంతాన స్వభావాన్ని మనం ధరించుకొని వచ్చాము. వారు ఏ రీతిగా పడిపోయారో దేవుని ఆజ్ఞను అతిక్రమించి మనం కూడా అలానే పడిపోతూ వచ్చాము. మన జీవితం కూడా పాప పంకిలమైనటువంటి జీవితము, జన్మతః కర్మతః మనము పాపులము గనక ఆ యాకోబును ప్రేమించిన దేవుడే ఈరోజు నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. యాకోబు యొక్క జీవితాన్ని, తన యొక్క పాప స్వభావమును దేవుడు ఆ పాప స్వభావములో తన యొక్క ఆత్మ స్వభావాన్ని అనుగ్రహించి నడిపించినటువంటి ఆ దేవాతి దేవుడు ఈరోజు నీకు నాకు కూడా నూతన స్వభావాన్ని ఇవ్వడానికి, నూతన హృదయాన్ని ఇవ్వడానికి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కనుక మనమందరం కూడా ప్రభు సన్నిధికి వచ్చి మన మన జీవితాలను ప్రభుకు సమర్పించుకుందాం. ప్రభు యాకోబును దీవించిన దేవుడుగా నిన్ను నన్ను కూడా దీవించునుగాక. అట్టి కృపను ప్రభు మనందరికీ అనుగ్రహించాలని నా ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.